హాయ్ అండి, welcome back to Mana tailors. ఇప్పుడు మీకు ఒక మంచి బ్లౌజ్ తీసుకొచ్చేసాను, బ్యాక్ ఫిక్స్డ్ ఓపెన్ బ్లౌజ్. ఇదేంటా ఇలా ఉంది అనుకుంటున్నారా? ఇది back open and front open blouse అండి. ఈ వీడియో చూస్తే మీకు అర్థమవుతుంది. చాలామందికి బ్యాక్ ఓపెన్ బ్లౌజ్ అంటే చాలా ఇష్టం ఉంటుంది. కాకపోతే పద్దాకలు ఎవరినొకరిని హెల్ప్ అడగాలి అనే రిస్క్తో కుట్టుకో కుట్టించుకోకుండా ఉంటారు. అందుకని నేను ఇప్పుడు బ్యాక్ అండ్ ఫ్రంట్ ఓపెన్ బ్లౌజ్ని తీసుకొచ్చేసేసాను. ఎలానో చూద్దాము. నేను ఆల్రెడీ మామూలు బ్లౌజ్లో కట్ చేసేసుకున్నాను. ఇది స్క్వేర్ నెక్ పెట్టుకున్నాను. యాజ్ it is మామూలు బ్లౌజ్ ఎలానో అలానే ఇది పలక మేడ పెట్టుకొని ఇప్పుడు మధ్యలో మనం కట్ చేసుకోవాలన్నమాట. నేను ఆ పార్ట్లన్నీ కుట్టేసుకుని ఉంచేసుకున్నాను. ఇది బ్యాక్ మాత్రం కుట్టుకుంటున్నాను. ఇప్పుడు మధ్యకు ఇలా పెట్టాం కదా, ఇక్కడ ఉక్సులు పట్టి కాజాలు పట్టి పెట్టుకోవాలన్నమాట. నార్మల్ బ్లౌజ్కి మనం ఎలా అయితే ఉక్సులు పట్టి కాజాల పట్టి ఫ్రంట్ పార్ట్కి ఎలా అయితే పెట్టుకుంటామో అలాగే దీనికి కూడా ఉక్సులు పట్టి కాజాల పట్టి అలా పెట్టేసుకుందాము. ఇప్పుడు కాజాల పట్టి ఉక్సులు పట్టి కుట్టేసుకుంటున్నాను. ఇదే మనము ఎవరిని హెల్ప్ అని అడగనవసరం లేదు, ఉక్సులు పెట్టమని మనంతటా మనం వేసేసుకోవచ్చు. చూసే వాళ్ళకి వీళ్ళు బ్యాక్ ఓపెన్ బ్లౌజ్ వేసుకున్నారు, బ్యాక్ ఉక్సులు బ్లౌజ్ వేసుకున్నారు అని చెప్పేసి అర్థమైపోయింది. కాకపోతే మనకొక్కరికే అర్థమైద్ది ఇది బ్యాక్ ఓపెన్ ఫ్రంట్ ఓపెన్ అని మనం ఒక్కరికే వేసుకున్న వాళ్ళకే అర్థమైపోద్ది అనమాట. ఎవ్వరికీ అర్థం కాదు. చాలా బాగుంటుంది. ఈ వీడియో చూడండి. ఇప్పుడు ఉక్సులు పట్టి, దీనికి ఉక్సులు పట్టి కా కాజాల పట్టి కొంచెం వెడల్పుగా పెట్టుకోవాలండి. ఎందుకు అంటే మనం వెనకాల ఉక్సులు కదా, కొంచెం ఇచ్చుపోకుండా ఉండడం కోసం కొంచెం నార్మల్ కాజా పట్టి కంటే ఇది కొంచెం వెడల్పుగా పెట్టుకోవాలన్నమాట. ఉక్సులు పట్టి నార్మల్ ఎలా ఉందో అలానే పెట్టుకోవచ్చు. కాజా పట్టి మాత్రం కొంచెం వెడల్పుగా క్లాత్ తీసుకొని పెట్టుకోవాలి. ఇప్పుడు ఉక్సులు పట్టి కాజాల పట్టి కుట్టేసుకున్నాను. బ్యాక్ పార్ట్కి చూడండి ఎలా పెట్టుకున్నాను, ఇలా పెట్టేసుకున్నాను కదా. ఇప్పుడు వచ్చేసి నడుము నడుము పట్టి వేసుకుంటున్నానండి. యాజ్ it is మనం నార్మల్ బ్లౌజ్కి ఎలా వేసుకుంటామో అలానే, కాకపోతే ఉక్సులు పట్టి కాజాల పట్టి వేసిన తర్వాత నడుము పట్టి వేసుకోవాలన్నమాట. కొంచెం ఫోల్డ్ చేసుకుంటున్నాను. ఇప్పుడు ఈ పార్ట్కి పెట్టుకుంటున్నాను. మనం కుట్టుకునేటప్పుడు కూడా చూసుకొని ఉక్సులు పట్టి కాజా పట్టి కుట్టుకోవాలన్నమాట. లేకపోతే ఒకటి అటు ఒకటి ఇటు వస్తూ ఉంటాయి. కొంచెం ఫస్ట్ ఫోల్డ్ చేసుకోవాలి ఉక్సులు పట్టి కాజా పట్టి దగ్గర. మనం ఇలా తిప్పుకోవడానికి, చేతి పని చేసుకోవడానికి ఖర్చు బయట కనిపించకుండా ఉంటుంది. పైన అనగా కుట్టు వేసేసుకుంటున్నాను. ఈ పార్ట్కి కూడా అనగా కుట్టు వేసేసుకొని మనం వెనక్కి తిప్పేసుకొని పుట్టేసుకోవచ్చు అనమాట. నార్మల్ బ్లౌజ్ కుట్టు చూపిస్తున్నాను శాంపిల్గా. ఇప్పుడు దీనికి మన చేతి పని కోసం అని చెప్పేసి ఇక్కడ లూజ్ కుట్టు పెట్టుకుంటాను అనమాట. చేతి పని కోసం ఎటు ఇటు కదలకుండా ఉంటే మన కుట్టు ఈ అనగా కుట్టు వేయడం వల్ల, చేతి పని కోసం దూరపు కుట్టు వేయడం వల్ల మన బ్లౌజులు కుట్టుకునేటప్పుడు క్లాత్ అటు ఇటు వెళ్లకుండా కరెక్ట్గా ఉంటుంది. మనం హెమ్మింగ్ చేసుకోవడానికి కూడా ఈజీగా ఉంటుంది. హెమ్మింగ్ చేసుకున్నాక ఇప్ప తీసుకోవచ్చు అనమాట. ఇప్పుడు ఏ పార్ట్ కాబట్టి చూసారా, ఇలా పెట్టేసుకొని ఫ్రంట్ పార్ట్ మనం నార్మల్ బ్లౌజ్కి ఎలా అయితే ఫ్రంట్ పార్ట్లు జాయింట్ చేసుకుంటామో సేమ్ యాజ్ it is అలానే జాయింట్ చేసుకుంటున్నాను అనమాట. ఆ పార్ట్కి ఆ పార్ట్, ఈ పార్ట్కి ఈ పార్ట్ విడివిడిగా చూసారా, ఇది చెరొక పార్ట్ వచ్చిందనమాట. దీన్ని ఇలానే కుట్టుకోవాలి.
కాకపోతే ఇలా ఎలా వేసుకుంటారు అక్క అని డౌట్ రావచ్చు, నేను చెప్తాను ఎలా. చూసారా, ఇప్పుడు నేను ఏ పార్ట్ కా పార్ట్ విడివిడిగా వచ్చేసింది. Front part, back part, front part, back part. ఇప్పుడు మనం చూసుకొని హ్యాండ్స్ జాయిన్ చేసుకోవాలన్నమాట. ఏ హ్యాండ్ ఎటు వచ్చిందో ఏంటో చూసుకొని హ్యాండ్స్ జాయిన్ చేసుకుందాము. ఈ పార్ట్కి నార్మల్ బ్లౌజ్కి ఎలా అయితే జాయిన్ చేసుకుంటామో సేమ్ యాజ్ it is అలానే జాయిన్ చేసుకోవాలి. ఇప్పుడు చేసేసుకున్నానండి. ఇప్పుడు రెండు హ్యాండ్స్ జాయిన్ చేసేసుకున్నాను. ఇప్పుడు ఒక పార్ట్కి పక్క కుట్లు వేసుకుంటున్నాను అనమాట. నార్మల్ బ్లౌజ్కి మనం ఎలా అయితే వేసుకుంటామో చేతులు అటు ఇటు చెయ్యి చూసుకుంటాం కదా, అలానే చూసుకొని ఒకవైపు జాయిన్ చేసేసుకుందాము. నడుము, చేతులు, సంక ఇవన్నీ యాజ్ it is మన ఆది బ్లౌజ్ పెట్టేసి చేసేసుకుందాము. ఈ వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి, కామెంట్ బాక్స్లో కామెంట్ పెట్టండి. ఇంకా ఫుల్ వీడియో చూడలేదు అక్క, ఇంకా ఏం నచ్చుతుంది అని అనుకుంటున్నారా? ఫుల్ వీడియో చూసిన తర్వాతే లైక్ చేయండి. ప్లీజ్ నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి, మీకు నచ్చితే షేర్ చేసుకోండి. ఎక్స్ట్రా రెండు కుట్లు కూడా వేసేసుకుంటాను. ఇప్పుడు వేరే పార్ట్కి వచ్చేసాను. వేరే పార్ట్ కూడా సేమ్ యాజ్ it is అలానే మన చేతులు, నడుము, సంక యాజ్ it is same అలానే వేసుకుంటున్నాను. ఈ కటింగ్ వచ్చేసి నార్మల్ బ్లౌజ్ నార్మల్ బ్లౌజ్ మనం ఎలా అయితే కట్ చేసుకుంటాం సేమ్ యాజ్ it is అలానే కట్ చేసుకుంటున్నాను. కాకపోతే నేను వెనకాల పార్ట్ స్క్వేర్ నెక్ పెట్టాను, పలక మెడ పెట్టాను. పలక మెడకైతే కొంచెం బాగుంటుందని చెప్పేసి రౌండ్ మెడ కూడా బాగానే ఉంటుంది, కానీ దీనికి పలక మెడ పెట్టేసి అలా పెట్టేశాను అనమాట. ఇలా ఏ పార్ట్ కా పార్ట్ కుట్టుకున్న తర్వాత మెడపట్టి వేసుకోవాలి. ఏ పార్ట్ కా పార్ట్ మెడపట్టి వేసేసుకోవాలి. తర్వాత ఈ రెండు పార్ట్లను ఎలా కలపాలో నేను చెప్తాను. ఇది చూసి భయపడమాకండి, ఏంటి ఇలా చెప్తుంది ఏ పార్ట్ కా పార్ట్ అని చెప్పేసి. ఇది నేను ఆల్రెడీ మెడపట్టి తీసేసుకున్నానండి. ఈ మెడపట్టి వచ్చేసి మనకి మధ్యలో స్క్వేర్ నెక్ ఉంది కదా, అందుకని వచ్చేసి నేను స్ట్రైట్ ముక్కలు తీసుకున్నాను. స్ట్రైట్ ముక్కలు తీసుకొని అన్నీ జాయింట్ చేసుకొని ఒక పక్క ఫోల్డ్ చేసుకొని మొత్తం కుట్టేసుకున్నాను. కుట్టేసుకొని ఇప్పుడు జాయింట్ చేసుకుంటున్నాను అనమాట. ఇప్పుడు నెక్ దగ్గర నుంచి జాయింట్ చేసుకుంటున్నాను. బ్యాక్ నెక్ ఈ పార్ట్కి ఇలా జాయింట్ చేసుకొని పలక దగ్గర కొంచెం సూది దింపి పాదం లేపి పక్కకు జరిపి కుట్టుకుంటే కనుక స్క్వేర్ నెక్ చాలా బాగా వస్తుంది. ఆ స్క్వేర్ దగ్గర ఆ పలక మూల దగ్గర కొంచెం కుర్చీ పెట్టాలన్నమాట. కుర్చీ కొంచెం పెడితే మనకి క్లాత్ ఈజీగా ఇలా తిరుగుతుంది. ఈ వీడియో కూడా నేను ఆల్రెడీ చేసున్నాను, పలక మెడకి ఎలా మెడ పట్టి వేయాలో. మీకు ఏమైనా డౌట్లు ఉంటే ఆ వీడియో వెళ్ళి చూసుకోండి. ఇక్కడ వచ్చేసి ఫ్రంట్ నెక్ ఇప్పుడు వేసేది.
అక్కడ రౌండ్ తిరగడం కోసం ఆ రౌండ్ ఎక్కడైతే ఉందో అక్కడ కుర్చీ పెట్టుకుంటున్నాను అనమాట. అలా కుర్చీ పెట్టుకోవడం వల్ల ఆ రౌండ్ అనేది ఈజీగా మూవ్ అవుతుంది. క్రాస్ మెడపట్టి కంటే ఇలా స్ట్రైట్ మెడపట్టి వేసుకుంటే మెడపట్టి ఇంకా స్టిఫ్గా ఉంటుంది, చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేసి చూడండి. మీరు వేయకపోతే నార్మల్ రౌండ్ నెక్గా అయినా సరే ఇలా స్ట్రైట్గా తీసుకొని ఒకసారి ట్రై చేయండి, స్టిఫ్గా అనేది ఉంటుంది అన్నమాట. మెడ చాలా బాగుంటుంది. దీనికి కూడా ఈ పార్ట్కి కూడా వేసుకుంటున్నాను. రౌండ్ అయితే ఎక్కడైతే ఉందో అక్కడ కొంచెం కొంచెం చిన్న చిన్న కుర్చీ పెట్టుకొని వేసేసుకుంటున్నాను. అలా వేసుకోవడం వల్ల మన క్లాత్ ఫ్రీగా మూవ్ అవుతుంది. చూడండి, స్క్వేర్ దగ్గర క్లాత్ ఇలా పెట్టేసి కరెక్ట్గా అలా పెట్టేసి పక్కకు జరిపాను. సూది లేపి సూది దింపి పాదం లేపి ఇలా పెట్టాను అనమాట. కట్ చేసేసాను. ఇప్పుడు పైన దీనిపైన అనగా కుట్టు వేసుకోవాలండి స్క్వేర్ నెక్కి. ఇప్పుడు ఇక్కడెక్కడ మధ్య మధ్యలో రౌండ్ ఎక్కడైతే మనం ప్రిల్ పెట్టామో, ఎక్కడైతే కుర్చీ పెట్టామో అక్కడక్కడ చిన్న చిన్న ఘాటు పెట్టేసుకోవాలి. ఎందుకు అంటే కొంచెం క్లాత్ ఫ్రీగా ఇలా మూవ్ అవ్వడం కోసం. ఇప్పుడు పైన అనగా కుట్టు వేస్తున్నాను. ఏ దేనికి వేస్తున్నాను అంటే మెడపట్టి ఏదైతే వేసుకున్నానో ఆ మెడపట్టి ఎడ్జ్కి అనగా కుట్టు వేసుకుంటున్నాను. వేసుకొని దాన్ని వెనక్కి తిప్పి ఆ ఎడ్జ్కి చేతి పని చేసుకోవడానికి పెట్టుకున్న క్లాత్కి వెనక్కని ఆ ఎడ్జ్కి అనగా కుట్టు వేసుకుంటూ వచ్చానన్నమాట. మొత్తం అనగా కుట్టు వేసుకుంటూ వచ్చాను. ఇంతకీ ఈ పాటలు ఎప్పుడు జాయిన్ చేస్తావక్క అని అంటారేమో, చేస్తాను. ఇప్పుడు ఉక్సులు పట్టి కాజాల పట్టి కూడా చూపిస్తాను. ఉక్సులు ఎలా వేసుకోవాలి, బ్యాక్ పార్ట్కి బ్యాక్ ఓపెన్ ఉక్సులు ఎలా వేసుకోవాలి అని. నేను వచ్చేసి మెడపట్టి కూడా డబల్ వేసేస్తున్నాను. వెనకాల ప్రిల్ వెనకాల ఇది పెడుతున్నాను డాట్. కరెక్ట్ షోల్డర్ మందం, షోల్డర్ కరెక్ట్గా షోల్డర్కి స్ట్రైట్గా వేసుకోవాలన్నమాట. అలా వేసుకుంటే బాగుంటుంది. ఇప్పుడు ఏ పార్ట్ కా పార్ట్ రెడీ అయిపోయింది. బ్లౌజ్కి ఏ పార్ట్ కా పార్ట్ రెడీ అయిపోయింది. ఇప్పుడు బ్యాక్ పార్ట్కి ఉక్సులు పట్టి కా ఉక్సులు కాజాలు కుట్టుకోవాలన్నమాట. అవి ఎంతెంత గ్యాప్తో కుట్టుకోవాలి, చాలా దగ్గరగా కుట్టుకోవాలి. బ్యాక్ ఓపెన్ బ్లౌజ్ కదా, చాలా దగ్గరగా కుట్టుకోవాలి. చూడండి ఎలా పెట్టానో, అంత చాలా దగ్గరగా పెట్టుకొని కుట్టుకోవాలన్నమాట. చూసారా, నేను కుట్టేశాను. ఇప్పుడు ఇది ఆల్రెడీ పెట్టేసుకుని ఉంటాను అనమాట. ఇది తీయం, మనం ఎప్పటికీ బ్యాక్ ఓపెన్ తీయం. కాకపోతే చూడటానికి ఏంటంటే బ్యాక్ ఓపెన్ బ్లౌజ్లా ఉంటుంది. ఈ ఉక్సులు ఆల్రెడీ పెట్టేసి ఉంచుతాము. ఈ బ్యాక్ ఓపెన్ బ్లౌజ్కి ఉక్సులు బ్యాక్న పెట్టేసి ఉంచుతాము, తీయము. మనం ఎప్పుడైనా మామూలు జాకెట్ ఎలా అయితే వేసుకుంటామో ఫ్రంట్ ఓపెన్ ఫ్రంట్ ఉక్సులు పెట్టుకొని ఫ్రంట్ తీసుకుంటాం కదా, అలా మనం ఫ్రంట్ మాత్రమే తీసుకుంటాం. ఇందుకు ఫిక్స్డ్ బ్యాక్ ఓపెన్ బ్లౌజ్ అని పెట్టాను చెప్పాను అనమాట. చూడండి ఎలా వచ్చిందో. చూడటానికి చూసే వాళ్ళందరికీ వచ్చేసి బ్యాక్ ఓపెన్ బ్లౌజ్ ఉంటుంది, మనకు ఒకరికే తెలుసు ఫ్రంట్ ఓపెన్ అని. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి.